హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో బూరెలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనకి ఏదైనా స్వీట్ తినబుద్ధి అయినప్పుడు, పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు అప్పటికప్పుడు ఒక్క పది నిమిషాలలోనే వీటిని ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, మీ ఫ్రెండ్స్ వచ్చినా వాళ్ళని పది నిమిషాల్లో వీటిని చేసి పెట్టచ్చండి. హ్యాపీగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక కప్పు మిక్సీ బౌల్ పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ వేసుకోవాలి. హాఫ్ కప్పు చక్కెర, ఒక స్పూన్ ఇలాక్షి పొడి వేసుకొని మనం ఇప్పుడు దాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. మనకు ఒక మూడే ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్కువ ఏం పట్టదు ఇంట్లో. మనకు గోధుమ పిండి, రవ్వ, చక్కెర అంతే. మూడు వస్తువులతోటే మనకు స్వీట్ అన్నది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసి దాన్ని అంతా ఒకసారి కలుపుకొని మనం వాటరు, మనం ఏ కప్పుతోటి పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ పడతాయి, ఎక్కువ పట్టాయి. ఇప్పుడు మనం నీళ్ళు కొన్ని కొన్ని వేసుకుంటా దాన్ని పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, ఒక కప్పు మొత్తం పడతాయి. ఒక కప్పు వేసుకొని మనం పిండి అంతా అట్లా కలుపుకోవాలి. రవ్వ, పిండి, చక్కెర అంతా కరిగేదాకా. ఇప్పుడు దాన్ని మనం అట్లా బాగా కొంచెం బీటి చేత్తో కలుపుకొని దానికి మూత పెట్టేసి మనం ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక దాన్ని మనం పక్కకు పెట్టుకుందాం ఒక పది నిమిషాలు. పది నిమిషాల తర్వాత చూడండి, మనకు అదంతా రవ్వ అంతా నాని చక్కగా ఉంటుంది. కుదిరితే అరగంట అయినా పెట్టుకోవచ్చండి. చూడండి, అట్లా మనకు రవ్వ చక్కెర అంతా కరిగి రవ్వ నాని చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఆ కంటెస్ట్లో ఉంచుకోండి. అవసరం అనుకుంటే ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ వేసుకోండి. వేసుకుంటే ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం అది గంటెతోటి వేయకుండా టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాసులో పోసుకొని అట్లా వేసుకుంటే మనకు అవి ఈవెన్గా వస్తాయండి. రౌండ్గా చాలా బాగా వస్తాయి. మనం గంటెతోటి వేసుకునే దానికంటే ఇట్లే చూడండి చాలా బాగా వస్తాయి. మనకి వేసుకుని వస్తాం చాలా ఈజీగా. చూడు, అవి ఒకవైపు కాలినాక ఇంకోవైపు మెల్లగా టర్న్ చేసుకుంటా వీటిని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. టేస్ట్ వస్తాం చాలా బాగుంటాయి. ఈజీగా ఒక పది నిమిషాలలోనే పిల్లలకు కానీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా చేసి పెట్టచ్చు. అంత బాగుంటాయండి. చేసుకుని వస్తాం చాలా ఈజీ. చూడండి, ఆ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, మనకు చూస్తేనే తెలుస్తుంది ఎంత జ్యూసీగా ఉంటాయో, సాఫ్ట్గా ఉంటాయో, అంత బాగుంటాయి. రెండో వాయిస్తాం వేసి చూస్తాను. చూడండి, మీకు ఏ సైజు కావాలంటే కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు పిండిని. చూడండి, నేనైతే అంత అంత వేసుకున్నా.
మనం టీ గ్లాసులో పోసి వేసుకుంటే చాలా బాగా వస్తాయండి రౌండ్గా. చేయరాని వాళ్ళు సుతం ఈజీగా చేసుకోవచ్చు. ఈ టిప్ను ఫాలో కండి. చూడండి, ఇవి ఇంకో వైపు మెల్లగా టర్న్ చేసుకోవాలి. చూడండి, మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం ఇవి సుతం చక్కగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. స్టవ్ అన్నది సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకోకుండా. మనకు పైన కలర్ వస్తుంది కానీ లోపల పిండి పిండి ఉంటుంది. అందు గురించి కొంచెం లోకు పెట్టుకొని మీడియంకు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, అన్నీ తీసుకొని మనం సర్వ్ చేసుకున్నాడే చాలా బాగుంటాయండి. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, మెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. ఇది చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా తినచ్చు, అంత జ్యూసీగా ఉంటుందండి. మనకు నోట్లో ఎత్తే కరిగిపోతుంది, అంతే అంత బాగుంటాయి. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగుంటాయి అన్నది. చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకా కొంతమందికి నా వీడియో అన్నది చేరుతుందండి. చూస్తారు కానీ ఎవరు లైక్ చేస్తలేరు. లైక్ చేయండి ప్లీజ్. చూడండి, చాలా బాగున్నది. నచ్చిందంటే ఇలా ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి.